శారదా కాలనీలో ఒక ఆయన వచ్చేవాడు. నేను ఉన్నానని తెలిస్తే ఫోన్ చేసి అల్లా వచ్చేవాడు. వస్తే నన్ను కూర్చొనీయుడు, నిలబడినీయుడు. ఇక వ్యవహారం చెప్తానే ఉంటాడు. చైన్ వ్యవహారం అనమాట. ఒక తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఓ జోకులు చెప్పి వ్యవహారం చెప్తానే ఉంటాడు. ఒక రోజంతా నాకు వేస్ట్ అయిపోయింది. ఇంకోసారి ఎక్కడికో క్యాంప్ వెళ్ళి వచ్చా. ఆ రోజు నాకు బిజీ వర్క్. ఈయన వస్తే పనులు కావు, ఏదో చెప్తానే ఉంటాడు. అనో ఎక్కడ కోటాలో అంటాడు, మమ్మల్ని తీసుకెళ్ళంటాడు, ఎంతమంది వచ్చారంటాడు. ఇదే వ్యవహారం. చెడ్డ మాటలు కాదు కానీ మంచివే, కానీ వ్యవహారం మాట్లాడుతుంటాడు. ఓ దానికి ఒకటి. మూడోసారి నేను ప్రార్థన చేసుకున్నా, ప్రభువా నేను ఇప్పుడు మందిరానికి వెళ్తున్నా, ఆయన వస్తాడు, నా టైం అంతా నాశనం అయిపోతుంది తండ్రి ప్రభువా, ఏం చేయాలి అర్థం కాలేదంటే వచ్చా. వస్తే నాకంటే ముందు వచ్చి కూర్చో ఉన్నాడు, అరగంట ముందు వచ్చాను మీ కొరకని. సరే అని పలకరించి స్నానం చేసుకొని వచ్చి నేను సాప ఒకటి తీసుకొని కాస్త గదిలో పోయి ప్రార్థన చేసుకున్నావు రమ్మన్నా. నాకు అర్జెంటు పని అన్నాడు. అర్థమైందండి? నాకు అర్జెంటు పనికి వెళ్ళాలన్నాడు. ఆహా, అర్జెంటు పని ఉంటే ఉందిలే, కొంచెం ప్రార్థన చేసుకున్నాం ఒక గంట సేపు అన్న. కుదరదన్నా, నాకు పోవాలన్న, అర్జెంటు పని నేను చూసిపోతానని వచ్చాడు, వెళ్ళిపోయాడు. మరలా మధ్యాహ్నం వచ్చాడు, ఏది 2 గంటలకి. నేను మంచి బిజీలో ఉన్న వర్క్ చేసుకుంటున్నా, మ్యాగజైన్ వర్క్. వచ్చాడు, అన్న ప్రార్థన చేసుకున్న పద అన్న. నాకు అర్జెంటు పని వెళ్ళిపోయాడు మళ్ళీ. చూశారండి, సాతాను సంబంధులు మనల్ని చూసి భయపడాలి అంటే మనం ఆధ్యాత్మికమైన స్థితిలో నిలిచి ఉండటం వాళ్ళు చూడాలి. చూడాలా. వాళ్ళతో కూడా నువ్వు కూడా సరదాలు పెడతా, సరదాలు పడుతా, నవ్వుతా, ఈకలిస్తూ ఉన్నావు అనుకో, ఇక అయిపోయింది ఈ పరిస్థితి.